ఎస్సీ గారు
Sir sir good morning sir.
నమస్కారం.
Sir
SC గారు, ఇంకా వరద కాలువ ఇంకా ఎన్ని రోజులు ఇస్తారు అట్లా?
sir sir ఇవాళనే కొద్ది ఇన్స్ట్రక్షన్ వచ్చాయి సార్, ఇక క్లోజ్ చేస్తున్నాం సార్. ఒక ఈ రేపు మార్నింగ్ క్లోజ్ చేసేస్తాం సార్. ఈ రోజు
త్రీ టీఎంసీ ఆర్డర్ ఉంది కదండి, ఇంకా ఎందుకు పొడిగిస్తున్నారు?
అదే సార్ అదే సార్ యాక్చువల్లీ అనుకున్నాం సార్, కొద్దిగా వాళ్ళకి అక్కడ రిక్వైర్మెంట్ ఉంది అని అట్లనే.
రిక్వైర్మెంట్ ఉన్నాయి కానీ మళ్ళీ మనకు లేకపోతే ఎట్లా?
అవును సార్, అదే సార్, అదే విషయం మీద కొద్దిగా అడిగినాం సార్ మేము కూడా, మాకు ఇబ్బంది అవుతుంది సార్ అంటే ఇవాళ ఇచ్చారు sir permission. అంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఇచ్చారు సార్, ఇది క్లోజ్ చేయండి అని చెప్పి అన్నారు. ఆ క్రాస్ రెగ్యులేటర్ కూడా అక్కడ ఆ క్యాపిటల్ దగ్గర క్రాస్ రెగ్యులేటర్ క్లోజ్ చేశారు సార్. జస్ట్ ఇప్పుడు ఉన్న వరద కాలువ నింపుకోవడమే ఉంది సార్. అది రేపు మార్నింగ్ కల్లా మోస్ట్లీ అయిపోతే అది క్లోజ్ చేసేస్తాం సార్ వరద కాలువ.
ఇప్పుడు ఇప్పటి మట్టుకు ఎంత పోయింది?
సార్ త్రీ పాయింట్ త్రీ వరకు పోయింది సార్ రఫ్లీ sir.
Three point three point three ఎక్కువ పోయింది ఆర్డర్ కంటే.
అవును సార్ అవును సార్ అవును సార్.
అది ఇప్పుడు ఎంత ఉంది మనకు ఎస్ఆర్ఎస్పిలో?
సార్ మనం ఫార్టీ ఫార్టీ సెవెన్ టీఎంసీ అట్లా ఉంది సార్ మనం సార్.
ఇప్పుడు రైట్ now forty seven ఉంది.
సార్ ఒక్క నిమిషం సార్, అంతే sir, forty six point four అంటే forty seven sir, forty seven ఉంది సార్.
ఇప్పుడు మనకి ఈ ఈ పంటకు ఇప్పుడు ఎంత కావాలి మనకి?
సార్ థర్టీ ఫైవ్ టీఎంసీ అయితే మనకు సరిపోతుంది సార్ ఇది. అయితే టెన్ టీఎంసీ వరకు ఉంటుంది, కాకపోతే
మళ్ళా మిషన్ భగీరథ ఉంది కదండి.
అదే sir, machine Bhagiratha six point five T M C ఉంది సార్. అది సిక్స్ పాయింట్ ఫైవ్ టీఎంసీ లోపల మనకు మళ్ళీ అప్పటికి ఎట్లుంటుందో పరిస్థితి కూడా తెలియదు సార్. ఇక మళ్ళీ ఎండలు ఎక్కువ ఒకటి అది అంటే సరిపోతుంది సార్, మోస్ట్లీ అడిగి అడిగి ఉంటుంది సరిపోతుంది sir.
కాదు, ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్ ఎంత ఉంది?
Forty six point four five ఉంది సార్.
ఫార్టీ సిక్స్ ఉందనుకోండి, మనకు థర్టీ ఫైవ్ మనకి ఇప్పుడు ఈ సీజన్కు సరిపోతుంది.
థర్టీ సిక్స్ సరిపోతుంది సార్, థర్టీ సిక్స్ సరిపోతుంది. టెన్ టీఎంసీ అట్లా ఉంటుంది సార్ అది.
థర్టీ సిక్స్ సరిపోతుంది, టెన్ ఉంటుంది. టెన్లో సిక్స్ అండ్ హాఫ్ సెవెన్ నీకు మిషన్ భగీరథ పోతుంది. మళ్ళీ ఎవాపరేషన్
అదే సార్, అన్ని ఎవాపరేషన్ మనకు ఒక one T M C sir maximum sir.
ఇంకా ఇయ్యద్దండి.
ఎండాకాలం
చెప్పండి మీ ఆఫీసర్లు చెప్తే, లేదు ఎమ్మెల్యే గారు ప్రొటెక్ట్ చేస్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పండి.
సార్. సార్ అదే చెప్పాను సార్ నేను సార్, ఇక్కడ లోలోతో సార్ ఇక్కడ ధర ఇస్తానన్నారు కూడా, ఆ మాట కూడా అన్నాను సార్. అయితే ఇవాళ మార్నింగ్ పర్మిషన్ ఇచ్చాడు సార్. చెప్పి
ఫర్దర్గా కూడా ఫర్దర్గా కూడా ఇంకా నీకు వరద కాలువ ద్వారా LMD కి పంపిస్తే మరి మా మా దగ్గర గొడవ అవుతుంది.
sir sir
ఇప్పటికే ప్రశాంత్ రెడ్డి గారు రోజు ఫోన్ చేస్తున్నారు, మరి గొడవ అవుతుంది సార్ అని చెప్పి చెప్పండి మీ సిఈ గారికి, మీ ఆఫీసర్లు ఫోన్ చేస్తే.
sir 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 sir
నేను కూడా మాట్లాడినా, సిఈ గారికి కూడా మాట్లాడినా, చెప్పిన ఈ విషయం.
చెప్పాను సార్, నేను చెప్పాను
బట్ మీరు కూడా గ్రౌండ్ విషయం చెప్పండి. మా అక్కడ రైతులు గొడవ చేస్తున్నారు, గొడవ అవుతుంది, MLA గారు రోజు పరిశీలి చేస్తున్నారు అని చెప్పండి.
చెప్పాను sir. Sir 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 okay sir okay sir చెప్పాను సార్.
ఇక ఇప్పటి నుంచి ఇంకా వదలకండి మళ్ళీ, ఇక వరదకాలకు వదులు వదలొద్దు. ఏదన్నా మీకు ఇన్ఫర్ మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తే నాకు చెప్పండి ఒకసారి, నాకు చెప్పకుండా వదలొద్దు.
సార్ సార్ తప్పకుండా సార్ చెప్తాను సార్, చెప్తాను. Okay sir okay sir తప్పకుండా చెప్తాను sir.
Right, thank you, thank you, నమస్కారం.
Thank you thank you.
ఇక రేపు బంద్ చేస్తారు కదా?
మాక్సిమం సార్ రేపు బంద్ చేస్తాం సార్. ఇప్పుడు అన్ని గేట్లు బంద్
మాక్సిమం కాదు, ఇక చాలు, ఇక ఇప్పటికి చాలు. ఈ వరదకాలం నింపి పెట్టేసేయండి, సరిపోతుంది.
ఎగ్జాక్ట్ అదే దానికోసం నడుస్తుంది సార్. ఇప్పుడు గేట్లు బంద్ అయినాయి సార్ టెన్ ఓ క్లాక్ కి, టెన్ థర్టీకి బంద్ అయింది సార్, టెన్ థర్టీ బంద్ అయింది ఇప్పుడు.
రైట్ రైట్, నింపి పెట్టేసేయండి, సరిపోయే వరద కాలువని.
ఓకే సార్ ఓకే సార్ అట్లే ఇస్తాం sir.
Right, thank you, నమస్కారం, నమస్కారం.
Okay sir.